సుప్రీం క్వాలిటీ ఫుడ్ ప్రొడక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వద్ద మామిడికాయ రైతులు ధర్నా నిర్వహించారు.
సుప్రీం క్వాలిటీ ఫుడ్ ప్రొడక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వద్ద మామిడి రైతులు ధర్నా చేపట్టారు. ఫ్యాక్టరీ యాజమాన్యం మామిడి రైతులకు కేజీకి 8 రూపాయలు ఇస్తానంది, వెంటనే చెల్లించాలన్నారు. జిల్లా మామిడి రైతుల సంక్షేమ సంఘం జనరల్ సెక్రటరీ ఆనంద నాయుడు ఈ సందర్భంగా మాట్లాడారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఉప్పరపల్లి పంచాయతీ రామిరెడ్డి గారి ఇండ్లు సమీపంలో ఉన్న సుప్రీం క్వాలిటీ ఫుడ్ ప్రొడక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వద్ద మామిడి రైతులు ధర్నా నిర్వహించారు. నన్నూరు వారి పల్లి నుండి సుప్రీం ఫ్యాక్టరీ వరకు రైతులు ర్యాలీగా వెళ్లారు. ఫ్యాక్టరీ యాజమాన్యం మామిడి రైతులకు కేజీకి 8 రూపాయలు ఇస్తానన్నదని వెంటనే చెల్లించాలని రైతులు డిమాండ్ చేశారు. ఫ్యాక్టరీ వద్ద రైతుల ఐక్యత వర్ధిల్లాలి, రైతు క్షేమమే దేశ క్షేమం, రైతుల అభివృద్ధే దేశ అభివృద్ధి అని రైతులు నినాదాలు చేశారు. రైతు సంఘం నాయకులు హరిబాబు చౌదరి, లవకుమార్ రెడ్డి, చంద్రమౌళి, రైతులు పద్మనాభ నాయుడు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పుడు మీరు బల్బులు ఊరికే బల్బు చేసుకోవడం.
దాంట్లో తయారు చేయొచ్చు కదా.
సార్ రైట్. ఇప్పుడు సార్ ఒకసారి వచ్చింది.
రూపాయలు ఇది అడగలేదు. అదే మనందరి మధ్యలో కొంచెం ఒప్పందాలు జరిగినాయి ఈసారి. అది గవర్నమెంట్ కూడా మళ్ళీ మళ్ళీ ఎక్స్ట్రాగా మళ్ళీ మీకు 4 రూపాయలు తగ్గించింది. మేము అది 12 రూపాయల నుంచి మీకు 8కి వచ్చినారు. ఆ 8 రూపాయలు రైతులకి శ్రేయస్కరంగా ఇస్తే ఈ సంవత్సరం మనం మీరు బాగుంటారు, మేము బాగుంటాము. ఇంకా నెక్స్ట్ ఇయర్ సీజన్ కూడా మనం రైతులు కూడా మీకు పల్ప్ చేయాలంటే అక్కడ ఇది కావాలి, ఇవాళకి 20 లేవు. ఏదో మనకి తేమ పోతుందని ఇప్పుడు స్టార్ట్ చేశారు దున్నుతున్నారు కాబట్టి ఇవాళకి అన్ని చేసేసి ఉంటారు సంవత్సరం. ఈ సంవత్సరం ఎవరు ఏం చేయలే. కారణం ఏంటంటే మీరు కూడా యాక్చువల్గా 20 రోజుల రూపాయలు డబ్బు ఇచ్చారు రైతులకి. అట్లాగే మేము 4 నెలలు ఎందుకు కొమ్మున్నామంటే ఈసారి ఏదో సంక్షోభంలో ఉన్నారు, క్రైసిస్ కండిషన్ అంటే సరే రైతులకి 8 రూపాయలు ఇస్తారు కాబట్టి కొంచెం నిదానంగా అడిగి నెలలు కొమ్మున్నాం. లాస్ట్లో 3 రూపాయలు 4 రూపాయలు ఇస్తారంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇవి ఒప్పుకోము. నెక్స్ట్ ఇయర్ ఫ్యాక్టరీ కూడా జరగనివ్వు. ఇది ఈ రోజుతో పోయేది కాదు. కాబట్టి ఇద్దరికి మధ్య మార్గంగా మనం మీరు 8 రూపాయలు ఒప్పందం ప్రకారం ఇచ్చేస్తే గంగినాయుడితో వచ్చి మేము మాట్లాడబోయలేదు, మీతో వచ్చి మాకేం మీరేమి ఇవ్వలేదు. రైతుల అభ్యున్నతి మేము కోరుకుంటున్నాం కాబట్టి ఎక్కడున్నా రైతు బాగుండాలా.
ఒక నెల లేట్ చేశారు. లేట్ చేసిన ఉద్దేశం ఏమి? ఈసారి చంద్రబాబు నాయుడు వస్తాడు, అప్పుడు 2 రూపాయలు ఇచ్చినాడు, వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే చేసినారు. అది ఏమైంది? అది వాళ్ళకి ఫేవర్ అయింది. ఎప్పుడైతే మనం 12 రూపాయలు అన్నారో దీన్ని వాళ్ళు ఓకే చేయకుండా గవర్నమెంట్ మేము 4 రూపాయలు ఇస్తాము, 8 రూపాయలని వాళ్ళిద్దరి మధ్యలో ఒప్పందం జరిగింది. దీంట్లో రైతుల ప్రమేయం లేదు, మనకు తెలియదు. కలెక్టర్ గారు ఏం మాట్లాడారేమో మనకు తెలియదు. సో జరిగింది. మనం ఏమనుకున్నాము, ఎవరిస్తే మనకేమి, మనం అనుకున్న 12 రూపాయలు మనకు ఒప్పందం జరిగింది కాబట్టి 12 ఇస్తే చాలు అనుకున్నాం. సో జరిగిందా? జరగలేదు. గవర్నమెంట్ ఇచ్చిందా? ఇవ్వలేదు. సో మనం నాయకులు ఉన్నాం కాబట్టి మేము మాదా డబ్బులు వేసుకొని తిరిగి ఖర్చు పెట్టుకొని ఆడ పోరాటం ఈడ పోరాటం అంట, మళ్ళీ కలెక్టర్ వేరే మా మీద యుద్ధం ప్రకటించినాడు, మీ సంఘాలకు రిజిస్ట్రేషన్ లేదు, మీ నాయకులు మేము చూడు ఏం చేస్తామంటే అని చెప్పినారు. ఇలాంటి పరిస్థితుల్లో మన సంఘం రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మళ్ళీ మన దగ్గర నుంచి కొంతమంది విడిపోయినారు, మీరు చంద్రబాబు నాయుడు మీద ఫైట్ చేయలేదు, మీరు కలుసుకొని పోతున్నారు అనేసి. మేము అన్నాం, మనది ఒక వ్యక్తిగత పోరాటం కాదు ఇది, మన సంస్థ సంవత్సరం బాగుండాలా కాబట్టి చూద్దాము, ఈసారి 12 రూపాయలు తీసుకునేద్దామని ఆశపడినాము. సో నిన్న మొన్నటికి చంద్రబాబు నాయుడు కూడా చేతులెత్తే పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇంకా చేతులైతే ఎత్తలేదు, ఎత్తే పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి మనం ఏం చేయాలా? ఇప్పుడు మనం వీళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు ఇక్కడ అడుగుతాం, ఇది మన పోరాటంలో భాగం. నెక్స్ట్ మనం ఏం చేయాలా? సో సంఘంగా రిజిస్ట్రేషన్ అయినాము, అందరూ సంఘంలో సభ్యులుగా చేరాల. ఫ్యాక్టరీలు 8 రూపాయలు, ఫ్యాక్టరీలు 8 రూపాయలు, ఫ్యాక్టరీలు 8 రూపాయలు. ప్రభుత్వం 4 రూపాయలు ఇచ్చి మాట నిలబెట్టుకునింది. ఫ్యాక్టరీలు 8 రూపాయలు ఇచ్చి, నేను చెప్పండి, ఫ్యాక్టరీలు 8 రూపాయలు ఇచ్చి మాట నిలబెట్టుకోవాలి. గవర్నమెంట్ 4 రూపాయలు ఇచ్చి మాట నిలబెట్టుకునింది. రైతుల ఐక్యత, రైతు క్షేమమే దేశ క్షేమం, రైతు క్షేమమే, రైతు క్షేమమే. చాలు కదా.
Sir.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.